సీఎం జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో ఈరోజు గుంటూరు పశ్చిమ నియోజకవర్గంకి టీడీపీకి పెద్ద శాఖనే చెప్పాలి. విడదల రజని నేతృత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో గుంటూరు పశ్చిమ నియోజకవర్గానికి సంబంధించిన టీడీపీ మాజీ కార్పొరేటర్ ఎస్ఏ సైదా, గుంటూరు జిల్లా టీడీపీ అధ్యక్షుడు మేకల మాధవ్ యాదవ్, మొండి బండా సంఘం జిల్లా అధ్యక్షుడు పి కృష్ణ తదితరులందరూ కూడా జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్సీపీలో చేరారు. అంతేకాకుండా కాకినాడ జిల్లాలో కూడా జనసేన క్లోజ్ అనే పార్టీ క్లోజ్ అని చెప్పాలి. సీఎం జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో కాకినాడ మాజీ మేయర్ జనసేన రాష్ట్ర కార్యదర్శి పోలనపల్లి సరోజ, ఈమె కూడా మాజీ మేయర్, ఈమె కూడా టికెట్ ఇస్తామని ఎంత మోసం చేశాడో పవన్ కళ్యాణ్ చూసాము. తర్వాత ఈమె సరోజ పోలసపల్లి చెరియాన్ అంట. వీళ్ళంతా కూడా ఈరోజు కాకినాడ ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి, కురసాల సన్నబాబు, రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థి చెల్లబోయిన వేణుగోపాలకృష్ణ సమక్షంలో జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో వీళ్ళందరూ వైఎస్ఆర్సీపీలో చేరారు.